ఇది చూసారా, ఆల్ అవుట్ కాదు, ఆల్ అవుట్ లాంటిది సెటప్ అనమాట ఇది. ఇగో ఈ సెటప్ మొత్తం కూడా మనకి ఎక్కడ దొరికింది?
అమెజాన్.
అమెజాన్లో దొరికిందంటండి ఇది. ఇది అందరు తెచ్చుకోవచ్చు, ఇది ప్రాబ్లం ఏమి ఉండదు. చిన్నపిల్లలు కానీ ఎవరున్నా కూడా ఎవరి హెల్త్లు కూడా ఖరాబ్ కావు. కచ్చకర్పూరం తెలుస్తుంది కదా, మనం లడ్డూలలో వేస్తారు కొంచెం. ఇదేనండి. ఏం చేయాలంటే ఫస్ట్ దీన్ని హీట్ చేసిరా, హీట్ చేసిన తర్వాత ప్లగ్ పెట్టి దాని మీద ఇగో కచ్చకర్పూరం బిల్లను పెట్టారు.
ప్లగ్లో పెట్టేస్తే వాటర్ హీట్ అయ్యి మెల్ట్ అయిపోతుంది. అది మెల్ట్ అవుతుంది కొంచెం హీట్.
అది మంచిగా కరిగి మంచి ఇల్లంతా కూడా సువాసనతో వెదజల్లుతుంది. ఇది బొద్దింకలు కానీ దోమలు కానీ బ్యాడ్ స్మెల్స్ ఏది కూడా రాదు. చుట్టాలు వచ్చినప్పుడు ఓడోనీలు అవి పెట్టకుండా ఇది పెట్టుకుంటే బెటర్ అనిపిస్తుంది. మీరు కూడా కంపల్సరీగా తెప్పించుకోండి. ఆల్ అవుట్లు వద్దు, ఇదే బెస్ట్. సూపర్ అండి. ఇది వస్తున్నాయి మంచిగా పొగలు కనిపిస్తాయి అంటారు, ఇందులో కనపడుతున్నాయి. చాలా బాగుంది ఇది, బెస్ట్. దోమలు రావు ఇందులో. ఇంకో ఈ బిల్లని పెట్టారు.
ఇది పీల్చడం వల్ల కూడా మంచిది.
కచ్చకర్పూరం ఎక్కడైనా దొరుకుతుంది, ఆయుర్వేద షాపులలో దొరుకుతుంది. ఇది మాత్రం అమెజాన్లో కానీ ఎక్కడైనా ఫ్లిప్కార్ట్లో కానీ అవైలబుల్గా ఉన్నాయి ఇవి.
ఫ్లిప్కార్ట్లో. దీంట్లో బ్యాడ్ స్మెల్ కూడా ఎయిర్ ప్యూరిఫికేషన్ లాగా ఉపయోగపడుతుంది.
చూడండి, హెయిర్ ప్యూరిఫికేషన్ లాగా పనిచేస్తుంది. అసలు సూపర్గా కరుగుతుంది ఇది, మెల్ట్ అవుతుంది, ఐసుగడ్డ కరిగినట్టు కరుగుతుంది మంచిగా. మీరు కూడా తెప్పించుకోండి. వావ్, నాకు కూడా తెలియదండి, ఇప్పుడే చూశాను. మా మేనమామ వాళ్ళ ఇంటికి వచ్చిన అక్కడ చూస్తున్నాను అనమాట. ఇది బాగుంది, మంచిగా అనిపించింది. నేను కూడా తెప్పిస్తాను, మీరు కూడా తెప్పించుకోండి. Okay, bye.